హలో అండి, అందరికీ నమస్తే. kiranmomdailyvlogsకి స్వాగతం. ఈరోజు కొర్రలు మామిడికాయ పులిహోర వినాయక చవితి స్పెషల్ ప్రసాదంగా ఎలా తయారు చేయాలో చూద్దామండి. దీనికోసం నేను ముందుగా ఒక గ్లాసు కొర్రల్ని తీసుకున్నాను. వాటిని ముందు రోజు రాత్రే నానబెట్టుకున్నానండి. అలా ముందు రోజు రాత్రి నానబెట్టుకున్న వాటిలో శుభ్రంగా వాష్ చేసుకొని అందులో ఒక మూడు గ్లాసులు వాటర్ వేసుకొని ముందు రోజు రాత్రి నానబెట్టుకున్నానండి. ఇంకా తర్వాత మరుసటి రోజు ఉదయం వాటిని స్టవ్ మీద పెట్టి మరిగించుకున్నాను. అయితే ఈ మూడు గ్లాసుల వాటర్తోని మనకి చక్కగా రైస్ అనేది పువ్వులా ఉడికిపోతుందండి. దీన్ని నేను ఎగుర్చుకోలేదండి. కేవలం అలా మనకి కొంచెం రవ్వ అనేది, అంటే కొర్రలు అనేవి రవ్వలాగా రావాలండి. పువ్వులా ఉడికిపోయిన తర్వాత ముద్దు ముద్దుగా అవ్వకుండా ఉండాలి అంటే మనం ఎగుర్చుకోకుండా మనం ఆ కొర్రల్ని ఇలాగా వార్చుకున్నట్లయితే మనకి కొర్రలు పొడి పొడిలాడుతూ పులిహోర చాలా టేస్టీగా వస్తుందండి. ఒకదానికొకటి గింజ అతుక్కోకుండా ఉంటాయండి. ఇంకా తర్వాత ఒక పాన్ తీసుకొని పాన్లోని ఒక మూడు స్పూన్లు నూనె అయితే వేసుకున్నానండి. అయితే ఈ ఆయిల్ అనేది ఎక్కువ అవసరం ఉండదండి మనకి, కేవలం మూడు స్పూన్లు అయితే సరిపోతుంది. ఇంకా తర్వాత కావలసిన పోపు దినుసులండి, అంటే పల్లీలు, అలాగే పచ్చిశనగపప్పు ఉంటే మినప్పప్పు, ఇంకా అదేవిధంగా కరివేపాకు, ఎండుమిర్చి, ఆవాలు, జీలకర్ర, లాస్ట్లోని పచ్చిమిర్చి, అలాగే అల్లం తీసుకున్నానండి. పచ్చిమిర్చి అల్లం అనేది మామిడికాయ తురుముతో కనుక కలిపినట్లయితే టేస్ట్ చాలా బాగుంటుందండి. అందువల్ల నేను లాస్ట్లో పచ్చిమిర్చి అలాగే అల్లం కూడా తీసుకున్నాను. అయితే మన కారానికి సరిపోయే విధంగా తీసుకోవాలండి. ఎందువల్లంటే మనం చేసుకునే ఈ కొర్రల పులిహోరలోని ఎటువంటి కారం దినుసులు కూడా వేసుకోం కాబట్టి మనం పచ్చిమిర్చి అనేది యాడ్ చేసుకున్నట్లయితే టేస్ట్ బాగుంటుంది. ఇంకా తర్వాత ఈ మామిడికాయ కొర్రలు పులిహోర చేసుకోవడం చాలా ఈజీ అండి. అయితే ముందు రోజు రాత్రి నానబెట్టుకోవాలి కొర్రల్ని, లేదా ఆ ఏ రోజైతే చేసుకుంటున్నామో ఆ రోజు నాలుగు గంటల ముందుగా మనం కొర్రలు నానబెట్టేసుకున్నట్లయితే ఈజీగా మనం కొర్రల పులిహోర అనేది తయారు చేసుకోవచ్చండి. ఇంకా అదేవిధంగా మనం వినాయక చవితికి ప్రసాదంగా మనం మామూలుగా అయితే బియ్యంతో పులిహోర తయారు చేసి పెడుతూ ఉంటాం కదండి. అయితే కొర్రలతో తయారు చేయడం వల్ల ఏంటి అంటే ఇంట్లో ఎవరైనా సరే హెల్త్ ప్రాబ్లమ్స్తో ఉన్న వాళ్ళు కూడా చక్కగా ఈజీగా తినచ్చండి. ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ కానీ ప్రాబ్లమ్స్ కానీ రాకుండా ఉంటాయి. ఎందువల్లంటే మనం తీసుకునే రైస్లోని ఫైబర్ అనేది అసలు ఉండట్లేదు కదండి. అందువలన ఇలా కొర్రలతో తీసుకున్నట్లయితే డయాబెటిక్ పేషెంట్స్ కానీ థైరాయిడ్ పేషెంట్స్ కానీ ఇలా ఎవరికైనా సరే, అంటే వెయిట్ లాస్ అవ్వే వాళ్ళకి కూడా చాలా మంచిదనమాట.
ఎందువల్లంటే మనం తీసుకునే ఈ కొర్రల్లోని రక్తంలో ఉండే షుగర్ లెవెల్స్ని నియంత్రణ చేస్తాయండి. ఇంకా అదేవిధంగా ఫైబర్ ఎక్కువగా ఉంటుంది. అదేవిధంగా ఇనుము, కాల్షియం, మెగ్నీషియం కూడా ఎక్కువగా ఉండడం వలన మనకి రక్తహీనత లాంటి సమస్యల నుంచి కాపాడుతుందన్నమాట. ఇంకా తర్వాత చూస్తున్నారు కదండి, మొత్తం పోపు దినుసులన్నీ బాగా వేగాలండి. అలా వేగినట్లయితేనే మనకి మామిడికాయ తురుము వేసిన తర్వాత అవి మెత్తగా అవ్వకుండా ఉంటాయి. అందువల్ల బాగా వేపుకొని కలర్ మారిన తర్వాత మనం లాస్ట్లోని ఈ మామిడికాయ తురుము అనేది వేసుకుంటామండి. కొర్రలు నేను ఒక గ్లాస్ తీసుకున్నాను కదండి, దానికి నేను ఒక కాయ మామిడికాయ తురుము తీసుకున్నానండి. అయితే మామిడికాయ తురుము అనేది బాగా పుల్లగా ఉండడం వల్ల ఒక కాయ నాకు సరిపోయింది. ఒకవేళ కనుక మీకు మామిడికాయ పులుపుని బట్టి మీరు ఎన్ని కాయలు కావాలో అనేది చూసుకొని తీసుకోవాలండి. ఇంకా లాస్ట్లో కొంచెం సాల్ట్, అదేవిధంగా పసుపు తీసుకున్నట్లయితే సరిపోతుందండి. పసుపు వలన మనకి రోగనిరోధక శక్తి, అదేవిధంగా మనం తీసుకునే కొర్రలకి మంచి కలర్ని ఇస్తాయండి. మామిడికాయ తురుములోని పచ్చివాసన పోయేంత వరకు కూడా మనం బాగా ఈ పోపు దినుసుల్లోని మామిడికాయ తురుముని వేపుకోవాలండి. అలా వేపుకున్న తర్వాత పచ్చివాసన పోయిన తర్వాత మనం పసుపు అలాగే సాల్ట్ వేసుకున్నాం కదా, దానివలన మనకి కొర్రలు వేసిన తర్వాత మంచి కలర్ అనేది కొర్రలకి వస్తుందండి. ఇంకా తర్వాత మనం కొర్రలు అనేవి పొడి పొడిలాడుతూ ఉండాలి అంటే తప్పకుండా వార్చుకోవాలండి. మనం తీసుకున్న ఈ మామిడికాయ తురుములో మనకి విటమిన్ సి అనేది ఎక్కువగా ఉంటుందండి. అందువలన మనకు కావలసిన మినరల్స్ అనేవి శరీరానికి అందుతాయి. ఇందులో యాంటీ ఆక్సిడెంట్స్ కూడా పుష్కలంగా ఉండడం వలన శరీరానికి చాలా మంచిదండి. ఆ తర్వాత మనం చూసారు కదండి ఎంత పొడి పొడిలాడుతుందో మనకి కొర్రలు అనేవి. ఇలా ఉన్న కొర్రల్ని మనం ఇలా చక్కగా వేసుకున్నట్లయితే అంతేనండి, korralupulihora, కొర్రలు మామిడికాయ పులిహోర అనేది తయారైపోయింది. కొర్రలు వేసిన తర్వాత మనం స్పూన్తో కానీ గరిటతో కానీ బాగా కలపాలండి. అలా కలిపినట్లయితేనే కొర్రలకి పులుపు అనేది బాగా పడుతుంది. ఇందులో మనం ఆయిల్ అనేది చాలా తక్కువ వాడుకున్నాం కాబట్టి హెల్త్ కూడా చాలా మంచిదండి. ఇంకా తర్వాత ఒకవేళ మీ దగ్గర కనుక నువ్వుల పొడి ఉన్నట్లయితే నువ్వులు వేసుకున్నా సరే మనకి టేస్ట్ అనేది చాలా బాగుంటుంది ఇంకాను. ఇంకా తర్వాత దీన్ని వినాయకునికి ప్రసాదంగా మనం చక్కగా పెట్టచ్చండి. ప్రసాదంగా మాత్రమే కాదండి, మనం మార్నింగ్ అంటే వర్కింగ్ ఉమెన్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా లంచ్ బాక్స్గా ప్రిపేర్ చేసి తీసుకెళ్ళచ్చు. ఎందుకంటే ఈజీ మెథడ్ కాబట్టి, అలాగే మనకి ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. ఇంకా అదేవిధంగా పిల్లలకు కూడా మనం కొర్రలు అనేది ఇప్పటి నుంచి అలవాటు చేసినట్లయితే ఇన్ ఫ్యూచర్ మనం పెస్టిసైడ్స్ నుంచి వాటి నుంచి కూడా పిల్లల్ని రక్షించిన వాళ్ళం అవుతామండి. మీరు కూడా ఇంటి దగ్గర ఒకసారి రెసిపీని తయారు చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ సెక్షన్లో తెలియచేయగలరండి. అలాగే మీ వినాయక చవితిని ఎలా సెలబ్రేట్ చేసుకుంటున్నారో కూడా నాకు కామెంట్ సెక్షన్లో తెలుపగలరు. ఇదండి ఈరోజు కొర్రలు మామిడికాయ పులిహోర మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. ఇలాంటి హెల్దీ రెసిపీస్ అలాగే traditionalrecipies కోసం నా ఛానల్ని మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోద్దండి. Thank you so much.